Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఎప్పుడు తినే స్వీట్స్ కాకుండా స్పెషల్గా అందరూ ఇష్టంగా తినే ఈ స్వీట్స్ను ట్రై చేయండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు నిమిషాల్లో చేసుకునే గోధుమ పిండితో కమ్మటి స్వీట్, దీంతో పాటు స్పెషల్గా ముఖ్యంగా ఇంటికి అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్ స్వీట్ ఈ సేమియా స్టఫింగ్ స్వీట్ను ట్రై చేయండి. వాళ్ళు బోల్డ్ అని కాంప్లిమెంట్స్ ఇస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ముందుగా సేమియా స్టఫింగ్ స్వీట్ను ఎలా చేయాలో చూసేద్దాం. స్టఫింగ్ సేమియా స్వీట్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత 1 కప్పు వరకు సేమియా వేసుకోవాలి. ఇక్కడ నేను రెగ్యులర్గా యూజ్ చేసే బాంబినో కంపెనీ వర్మిసెల్లి వాడుతున్నాను. ఇలా సిమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా సేమియా వేయించుకొని ఈ స్వీట్ చేయడం వలన టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఇలా సేమియా మంచి కలర్లోకి మారిన తర్వాత ఇప్పుడు ఈ సేమియాను ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపరేషన్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కానీ కస్టర్డ్ పౌడర్ కానీ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకొని ఒక పావు కప్పు వరకు చిక్కటి కాచి చల్లార్చిన పాలను వేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ పాలల్లో కార్న్ఫ్లోర్ కలిసే విధంగా స్పాచులాతోటి స్మాష్ చేస్తూ కలపండి. ఈ ప్రాసెస్ అంతా మంటను సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ స్టఫింగ్ అనేది మరింత టేస్టీగా రావడం కోసం ఇక్కడ నేను 1 టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ను పాలలో కలిపి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు కస్టర్డ్ పౌడర్ ఇష్టం లేకపోతే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరే సరిపోతుంది. తర్వాత ఎక్కడ కూడా లంప్స్ లేకుండా ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 3 పావు కప్పుల వరకు పాలు, అంటే ఇక్కడ నేను టోటల్గా 1 కప్పు పాలు తీసుకున్నాను. స్టార్టింగ్ పావు కప్పు వేశాను, తర్వాత 3 పావు కప్పుల పాలు వేశాను. ఇలా పాలన్నీ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అయితే ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా స్పాచులతో స్మాష్ చేస్తూ ఉడికిస్తే సరిపోతుంది. చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత ఇంకా టేస్టీగా ఇంకా హెల్తీగా ఈ స్వీట్ చేయడం కోసం నేను బాదాంను కాజును కొంచెం క్రష్ చేసి ఆ పౌడర్ను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. మంచి టేస్ట్ కోసం యాలకుల పొడిని కూడా ఒక అర టీ స్పూన్ వేసి చక్కగా ఒకసారి కలిపేసి ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికిస్తే ఇది చల్లారిన తర్వాత చాలా గట్టిగా అవుతుంది కాబట్టి ఇలా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత నెయ్యిలో వేయించి పెట్టుకున్న సేమియాను పూర్తిగా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేత్తో కొద్దిగా స్మాష్ చేయండి. ఇలా చేయడం వలన పీసెస్ చిన్నగా అయ్యి మనకు బాల్స్ అనేది కరెక్ట్ షేప్లో వస్తాయి. తర్వాత వేడివేడి నీళ్లను ఈ సేమియా మునిగేంత వరకు పోసి జస్ట్ ఒక 1-2 మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. ఇలా 1-2 నిమిషాల పాటు వదిలేయడం వలన సేమియా అనేది ఇలా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది.
తర్వాత ఇందులోని ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోవడం కోసం ఈ సేమియాను స్టెయినర్లో వేసి ఒక 2-3 మినిట్స్ పాటు అలా వదిలేస్తే ఏమైనా వాటర్ ఉంటే పూర్తిగా తొలగిపోతుంది. ఇలా కంప్లీట్గా వాటర్ వెళ్ళిన ఈ సేమియాను మళ్ళీ అదే బౌల్లోకి వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా షుగర్ నెయ్యి వేయడం వలన పైన తినేటప్పుడు క్రంచీగా, టేస్టీగా, మైల్డ్ స్వీట్గా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పొంగడాల పీటను తీసుకుని కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ ఒక్కొక్క గుంతలో ఒక లేయర్ వచ్చేలా ఈ సేమియాను బయటకు రాకుండా నిదానంగా సర్దుకోవాలి. సేమియాను మరీ ఎక్కువ మందంలో కాకుండా జస్ట్ ఒక లేయర్ వచ్చేలా ఇలా గుంత మొత్తం సర్దుకున్న తర్వాత దీంట్లో స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. కాబట్టి స్టఫింగ్కు ప్లేస్ సరిపడా మళ్ళీ దానిపైన ఒక లేయర్ సేమియా వచ్చేలా మనము అడ్జస్ట్ చేస్తూ ఎక్కడా కూడా సేమియా బయటకు రాకుండా నిదానంగా గుంతల్లో సర్దుకొని తర్వాత స్టఫింగ్ అనేది మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మధ్య భాగంలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఈ స్టఫింగ్ను పెట్టేసుకోండి. ఇలా స్టఫింగ్ కంప్లీట్గా పెట్టిన తర్వాత మిగిలిపోయిన సేమియాతో మళ్ళీ ఈ స్టఫింగ్ పైన ఒక లేయర్ వచ్చేలా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. స్టఫింగ్ అనేది బయటకు రాకుండా జస్ట్ ఒక లేయర్లా ఈ సేమియా ఉంటే సరిపోతుంది. అయితే సేమియా పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో రావాలంటే ఈ గుంతల్లో ఉన్న ఎక్స్ట్రా సేమియా పీసెస్ను తీసేసి నిదానంగా అన్ని రౌండ్ షేప్లో వచ్చేలా వీడియోలో చూపిస్తున్నట్టు సర్దుకోండి. ఇలా నీట్గా రౌండ్ షేప్లో సర్దుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. మీకు షేప్ చూడడానికి అందంగా స్టఫింగ్ అనేది బయటకు అస్సలు రాకుండా ఉండాలంటే కొంచెం ఓపిగ్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా సర్దుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన దానిని స్టవ్ ఆన్ చేసి మంటను సిమ్లో పెట్టుకొని ఈ ప్యాన్ను పెట్టేసుకొని మూతను పెట్టి సుమారుగా ఒక 3-4 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. 3 to 4 minutes తర్వాత చెక్ చేయండి. మధ్యలో ఉన్నవి కొంచెం వేడి ఎక్కువగా తగులుతుంది కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఒకసారి చెక్ చేసి ఇలా లైట్గా ఉన్నప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 మినిట్ తర్వాత నిదానంగా మళ్ళీ మధ్యలో ఉన్న వాటిని టర్న్ చేసుకోండి. అంటే ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాతనే వాటిని టర్న్ చేయాలి. తర్వాత మళ్ళీ మంట అనేది అన్ని వైపులా సమానంగా వచ్చేటట్టు ప్యాన్ను అటు ఇటు తిప్పుతూ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వాటిని టర్న్ చేసిన తర్వాత కూడా సిమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ బాల్స్ను టర్న్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఉడికించాల్సిన అవసరం లేదండి. అలాగే ఉడికించి రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పైనుంచి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడివేడిగా తిన్నా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కూడా ఈ స్వీట్ ఇంకా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేంత కమ్మగా ఉంటాయి ఈ సేమియా స్వీట్ అనేది. ఎప్పుడు చేసుకునే రొటీన్ స్వీట్స్ కాకుండా ఈ దసరా పండక్కి ఈ స్వీట్ ట్రై చేసి చూడండి. ఇంటికి వచ్చిన చుట్టాలందరూ మీకు ఫిదా అవ్వాల్సిందే.
ఇప్పుడు ట్రెడిషనల్ స్వీట్ అయిన గోధుమ పిండితో తియ్యటప్పాలను ఎలా చేయాలో చూసేద్దాం.
దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు నిండా పాల మీగడను ఒక కప్పు చల్లటి వాటర్ను మిక్సీలో వేసుకున్న బ్యాటర్ అండి ఇది. ఒకవేళ మీ దగ్గర రెడీమేడ్ వెన్న కనుక ఉంటే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని జస్ట్ ఒక కప్పు నిండా వాటర్ పోసుకొని ఆ వాటర్లో డైరెక్ట్గా 4-5 టేబుల్ స్పూన్ల వెన్న వేసుకున్న ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రస్తుతానికి నా దగ్గర వెన్న లేదు కాబట్టి 4-5 రోజుల నుంచి తీసుకున్న మీగడను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ మీగడను మిక్సీ జార్లో వేసి చల్లటి వాటర్ పోసి గ్రైండ్ చేశాను. ఇలా కొలత ప్రకారం ఒక కప్పు తీసుకుంటే దాంట్లో అరకప్పు వరకు షుగర్ తీసుకోవాలి. షుగర్ అంతా ఈ వాటర్లో అంటే ఈ బ్యాటర్లో కలిసిపోతే సరిపోతుంది. మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి చక్కగా కలిపేసేయండి. మనం వేసిన షుగర్ అనేది కంప్లీట్గా మెల్ట్ అయిపోయిన తర్వాతనే అరకప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. మనం ఒక కప్పు బ్యాటర్ తీసుకున్నాం కాబట్టి దాంట్లో హాఫ్ క్వాంటిటీ కరెక్ట్ కొలత ప్రకారం తీసుకుంటేనే ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా గోధుమ పిండిని వేసి మంటను సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూ ఒక 3 to 4 minutes పాటు ఉడికించుకోవాలి. జస్ట్ 3 to 4 మినిట్స్లోనే ఈ పిండి అనేది ముద్దగా అయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. దీంట్లో నెయ్యి అలాంటిది ఏమీ వేయనవసరం లేదండి. డైరెక్ట్ మనం బ్యాటర్లో వెన్న ఉంది కాబట్టి ఆ వెన్నతోటే ఈ పిండి అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా 3 to 4 minutes తర్వాత ముద్దగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒకసారి చక్కగా కలపండి. ఇది చల్లారిన తర్వాత పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. చేతులకు అతుక్కోకుండా ఇలా చక్కగా ముద్దలా వచ్చిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బిళ్ళల్లాగా చేసుకోవాలి. ఇందులో వెన్న ఉంది కాబట్టి మనము నెయ్యిని నూనెను చేతులకు రాసుకోనవసరం లేదు. ఇలా బిళ్ళలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లో పట్టినన్ని బిళ్ళలు వేసుకోండి. ఇవి చక్కగా ఒకవైపు గోలిన తర్వాతనే నెమ్మదిగా ఒక్కొక్కటిని టర్న్ చేసుకోవాలి. ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాతనే నెమ్మదిగా టర్న్ చేయాలండి, లేదంటే అవి విచ్చుకుపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలా లో ఫ్లేమ్లోనే మంచి కలరు మంచి వాసన వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. బిళ్ళలు కొంచెం మందంగా ఉండడం వల్ల హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టకుండా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుంటే పిండి అనేది లోపల వైపుకు చక్కగా గోలి తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా చాలా క్విక్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ను మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ స్వీట్ ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే ఈ వెన్న అప్పాలను ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి ఇది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేసిన వారు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని ఒక్కసారి టచ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా చేయడం వల్ల నా ప్రతి వీడియో మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.